ఈరోజు వీడియోలో front princess cut with shape belt ఫ్రంట్ ఓపెన్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను hands కట్ చేస్తున్నానండి. hands కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. లేదు అనుకుంటే ఇది వచ్చేసి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెసే ఉంది. అతుకులు పడకుండా ఉండాలి అనుకుంటే ఇలాగా రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వరకు ఫోల్డింగ్ చేసుకున్నా కూడా మనకి అతుకులు అనేవి పడవు. కానీ మూడు ఇంచుల కన్నా నాలుగు ఇంచుల కన్నా ఎక్కువ ఉందనుకోండి హ్యాండ్ హైట్ అనేది, ఈ ఫోల్డింగ్ అనేది పనికిరాదనమాట. సో ఇలా ఫోల్డింగ్ వేసుకుని కరెక్ట్గా మనకి హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత చూసుకోండి. సో నేనైతే ఒక మొత్తానికి మూడున్నర ఇంచులు నా పాతకు నాలుగు ఇంచులు వస్తుంది ఖర్చులతో కలిపి. ఇలాగా లెఫ్ట్ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఫోల్డ్ చేశాను అనమాట. టూ hands కట్ అయిపోతే ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకి వస్తాయి. ఇది ఒరిజినల్ క్లాత్, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి మన కింద తిప్పేసుకుంటే సరిపోతుందండి. ప్రతిదీ కూడా మనకి ఏమి పైపింగ్లు అవి ఏమి లేవు, తిప్పేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే దీన్ని సపరేట్ చేసేస్తున్నాను. ఫస్ట్ సపరేట్ చేసిన తర్వాత ఈక్వల్గా ఫోల్డింగ్ వైపు కరెక్ట్గా ఉంచుకునేటట్టు చూసుకోవాలి. ఎల్ స్కేల్ సహాయంతో పైన ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు, ఒక లైన్ వేసుకుని కట్ చేసేసి నేనైతే హ్యాండ్ కోసం సపరేట్ చేసేసాను. కాటన్ లైనింగ్ కదా, బాగా సింక్ అవుతుంది అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత మనం ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకుందాం. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో తీయడానికి మనకి మిస్టేక్ జరగకుండా ఉంటుంది అనమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేసినట్టే హ్యాండ్ కటింగ్కి. సో అయిపోయిందండి. కింద ఒక పావించి వదిలేయండి, తిప్పేసుకుంటే సరిపోతుందని చెప్పాను కదా, అందుకని ఒక పావించి వదిలేస్తే సరిపోతుంది. హైట్ వచ్చేసి మూడు ఇంచులండి. కావాలంటే మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే దాని నుంచి చూసుకున్నా పర్లేదు. హైట్ వచ్చేసి ఇలాగా హైట్ వచ్చేసి మూడు ఇంచుల దాకా ఎంత ఉంటే అంత. పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఎల్ స్కేల్ అయితే బాగా వస్తుందండి స్ట్రైట్గా లైన్ వేయడానికి, వంకర పోకుండా. అయితే డౌన్ ఎంత తీసుకోవాలనేది మీకు అందరికీ డౌట్ రావచ్చు. ఏమీ ఉండదండి, హ్యాండ్లో సగానికి ఫోల్డ్ చేస్తే మనకి చంక డౌన్ అనేది వస్తుంది. అంటే మనం మూడున్నర మూడు ఇంచులు ఐదు ఇంచుల లోపు ఏది ఉన్నా హ్యాండ్ హైట్ అనేది సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి, నాకు ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఈ చంక డౌను దీంతో సగం తీసుకుంటున్నాను అనమాట. మూడు ఇంచుల సగం ఒకటిన్నర తీసేసుకుని దీన్ని కూడా ఇలాగ స్ట్రైట్గా లైన్ వేస్తున్నాను. ఇది క్రాస్గా ఎయిట్ పాయింట్ సెవెన్కి ఆర్మ్ లూజ్కి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కింద హ్యాండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడున్నర ఉందండి. సో ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా కరువు తీసేసుకోండి. తర్వాత అదే కరువు ఒక ముప్పావు ఇంచు లోతుతో తీసేసుకున్నారంటే మీకు లోత లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ముడత కూడా రాదు. యాక్చువల్గా అయితే చిన్న హ్యాండ్ కాబట్టి ఖచ్చితంగా మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎలాగో లోపలికి వెళ్ళిపోతుంది ఆ హ్యాండ్ కూడా. కానీ మనకి ఎంతైనా పర్ఫెక్ట్ కావాలి కదా, మనం మన మెథడ్లో మనం వెళ్ళిపోవాలన్నమాట. బ్యాక్ పార్ట్లో ముడతలు రాకూడదు, ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి హ్యాండ్ దగ్గర వస్తాయి తప్ప చంక దగ్గర రావు, ఇంత తక్కువ హ్యాండ్ హైట్ ఉంటే. సో ఇప్పుడు లోతు కూడా తీసేసుకోండి, ఇలా నీట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఎక్కడ అతుకు కూడా పడదండి. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్.
బ్యాక్ పార్ట్ కోసం ఇలాగా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచ్ తీసుకోండి. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి పాత బ్లౌజు, సింక్ అయిన బ్లౌజు. ఒక పావు ఇంచు పట్టీకి మిగతాది హైట్ కోసం సరిపోతుంది. తర్వాత హైట్, బ్లౌజ్ హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని ఇలాగ స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా పట్టుకుని ఒక మార్కింగ్ వేయండి. షోల్డర్ ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా లైన్ వేసిన తర్వాత వీళ్ళు నెక్ డీప్ అనేది బాగా పెంచమంటారండి. హైట్ పెంచినా దాని తగ్గట్టు డీప్ కూడా పెంచమంటారు. కాబట్టి వీపుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది కదా, అదే మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అంటే ఎనిమిది ఏడుకి అంటే ఎయిట్ పాయింట్ సెవెన్కి వన్ ఇంచ్ కప్పితే నైన్ పాయింట్ సెవెన్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఒక బాక్స్ లాగా రెడీ చేసేయండి. ఇలాగా బాక్స్ లాగా రెడీ చేస్తే సరిపోతుంది మనకి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది అయిపోయిన తర్వాత మొత్తానికి ఫుల్ షోల్డర్ ఐదున్నర ఉండాలండి. వీళ్ళు దీంట్లో నెక్ అనేది రెండున్నర ఉండాలన్నమాట. మిగతాది చిన్న షోల్డరు. కింద వచ్చేసి నాలుగు ఇంచులు ఉండాలి. ఎందుకు అలా ఉండాలంటే వీళ్ళకి షోల్డర్ అనేది చిన్న షోల్డర్ అనేది సన్నగా రావాలి, నెక్ అనేది బ్రాడ్గా రావాలి అన్నారు. అందుకని ఈ సైజు బ్లౌజ్కి ఐదున్నరే ఉంటుంది సో షోల్డర్ అనేది. అంటే మనకి ముప్పై తొమ్మిదిన్నర అనమాట ఇది సైజ్ వచ్చేసి. కానీ నెక్ వైపుకి నేను ఎక్కువ ఇచ్చాను, షోల్డర్ వైపుకి తక్కువ ఇచ్చాను. ఇలాగ లైట్గా లీఫ్ షేప్ ఇచ్చేసేయండి. ఇలాగ లీఫ్ షేప్ అనేది ఇలా ఇచ్చేస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోండి. ఇక్కడ కూడా విడ్త్ అనేది ఐదున్నర ఉండాలి, ఎందుకంటే స్ట్రేట్గా లైన్ రావాలి కదా మనకి, అందుకుని. లేకపోతే లైన్ అనేది రాదనమాట. వంకరగా వస్తే మనకి ఫిట్టింగ్ కూడా వంకరగానే వస్తుంది. ఈ ఎల్ షేప్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. కరువు స్కేల్తో అయినా సరే మీ ఫ్రీ హ్యాండ్తో అయినా సరే ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని, ఇక్కడ షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఒక్కసారి ఇక్కడ గీత కింద నుంచి కొలుచుకోండి. ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చిందా రాదానని. నాకైతే వచ్చేసిందండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టితోటి చూసుకోవాలన్నమాట. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టితోటి ఉక్సు పట్టి ఎంతవరకు వచ్చింది చూసుకుంటే మనకి నడుము లూజ్ అనేది చాలా ఈక్వల్గా నీట్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. ముప్పై రెండున్నర వచ్చిందండి. అంటే ఎనిమిది మీద ఒక రెండు గీతలు, దీనికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే డాట్ కోసం తొమ్మిది మీద రెండు గీతలు. సో దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. హైట్ వచ్చేసి అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా టక్స్ ఇచ్చేసుకోండి, మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది అయిపోయిందండి. తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ప్రిన్సెస్ కట్కి ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు స్ట్రైట్ కటింగే కట్ చేసుకోవాలి, క్రాస్ కటింగ్ పనికిరాదు, స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేవి నాకు ఆపోజిట్లో ఉండాలండి. ఫ్రంట్ ఓపెన్ కదా, కోరాస్ అనేవి నా వైపుకు ఉండాలి. ఈ కోర అనేది మనం కటింగ్లో ఉండకూడదు. మీకు అవసరమైనా కాకపోయినా కట్ చేసేసేయండి. ఎప్పుడు కూడా కోర అనేది మన బ్లౌజ్ మీద ఉండకూడదు అనమాట. కావాలంటే మీరు వెనకాల పట్టి కింద వాడుకోవచ్చు, బ్యాక్ పార్ట్లో పట్టి కింద. సో ఇప్పుడు వచ్చేసి నీట్గా ఇలాగా సదిరేసుకుని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మార్కింగ్ అయితే ఫస్ట్ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఇలాగా నీట్గా పరిచేసుకుని సేమ్ యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఈ షోల్డర్ దగ్గర, ఇక్కడ, ఇక్కడ అంతే, ఇక్కడ కూడా ఇక్కడ సైడ్కి ఒక వన్ ఇంచ్ ఇచ్చుకోవాలి. నేనైతే నార్మల్ బ్లౌజ్కి హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్కి వన్ ఇంచ్ తీసుకుంటాను. సో అది ఎందుకు తీసుకుంటానో నేను ఫ్యూచర్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకోండి. కింద హైట్ దగ్గర కూడా, నెక్ దగ్గర, ఈ రౌండ్ యూ షేప్ దగ్గర మూడు గీతలు, స్టార్టింగు, మిడిల్, ఎండింగు అలా వేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. తర్వాత ఈ కుట్టు ఉంది కదా, అదే రెండవ డాట్ ఉంది కదా మార్కింగ్, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది ఇలా తీసేసుకోవాలి అంతే. ఇప్పుడు అయిపోయిందండి. Front part neck deep body మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూసుకుని మార్కింగ్ వేసుకోవాలి. నాకైతే ఆరున్నర దాకా వచ్చిందండి. సో ఆరున్నరకి నేను మార్కింగ్ వేసుకుంటాను. చాలా వీడియోస్ చెప్పాను కదా ఎలా తీసుకోవాలి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే నెక్ దగ్గర హుక్స్ పెట్టేసుకోండి ఫస్ట్ బ్లౌజ్కి, నీట్గా సదిరేసుకోండి. పైన షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు అనమాట. అప్పుడు నాకు అడ్డంగా స్కేల్ పెట్టుకుంటే నెక్ డీప్ దగ్గర మీకు నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. తర్వాత వచ్చేసి షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని పైన కుట్టు దగ్గర నుంచి కింద వరకు, కింద ఖర్చుతో కలిపి ఎంత మార్కింగ్ వస్తుందో చూసుకోండి. నాకైతే పదమూడున్నర దాకా వచ్చిందండి. అదే మార్కింగ్ పైన షోల్డర్ ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి వేసుకున్నాను. అయితే నాకు చెస్ట్ పాయింట్ పదిన్నర వచ్చింది. ఆల్రెడీ నా దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, చెస్ట్ పాయింట్ అంటే మనం డాట్ హైట్ వేస్తాం కదా అదనమాట. సో అక్కడ ఒక మార్కింగ్, నెక్ అదే మన హైట్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్లో కూడా షేపు ఇదే ఇస్తున్నానండి, లీఫ్ షేపే ఇస్తున్నాను, జస్ట్ లైట్గా. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేసుకున్నాను. అంతకంటే ముందు హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ చూసుకోవాలి.
ఇక్కడ హైట్ చూసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు కావాలి కదా, వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి ముప్పై ఎనిమిది నలభై మధ్యలో ఉంది కాబట్టి మనం మూడున్నర తీసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? కింద మూడున్నర, పైన పాతొక నాలుగు, ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట ఈ సైజు బ్లౌజ్కి. ఓకేనా? థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ సైజు వరకు, థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ సైజు వరకు మూడున్నర, థర్టీ టూ నుంచి థర్టీ ఫోర్ వరకు మూడు ఇంచులు, థర్టీ ఫైవ్ నుంచి థర్టీ సెవెన్ వరకు మనకి ఎంత తీసుకోవాలనుకుంటే మూడు మూడు పావలా తీసుకోవాలన్నమాట. సో తర్వాత మన వైపుకి ఒక హాఫ్ ఇంచు, అవతల వైపుకి వన్ అండ్ హాఫ్ ఇంచుని ఇచ్చినా సరిపోతుంది, లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచు ఇక్కడి నుంచి మనకి లైన్ నుంచి వేసుకున్నా సరిపోతుంది. ఏదైనా ఒకటే మెథడు. ఇలా డాట్స్ వేసేసుకుని ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇలాగా షేప్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు కర్వ్ అనేది తిరగాలండి. కర్వ్ తిరగాలంటే నేను చెప్తాను చూడండి. ఇలా క్రాస్గా ఎక్కడికైతే వస్తుందో క్రాసు ఇలా క్రాస్గా వేసేసుకుని మనం ఇలాగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఇలా రావాలన్నమాట. ఓకేనా? అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మనకి ఇంకా ఉక్సు పట్టి కాజా పట్టి వైపు డాట్ కావాలి కదా, అది కూడా వేసుకోండి. ఇది కొంచెం ఇలాగా ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. షేప్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి విత్ షేప్ బెల్ట్. మనకి princess cut with shape belt. ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను ఒక ఆల్రెడీ ఒక చార్ట్ చెప్పాను, మీకు గుర్తుందో లేదో. చార్ట్ ముప్పై రెండు హైట్ని బట్టి చెస్ట్ పాయింట్, చెస్ట్ని బట్టి మనకి డాట్స్ పాయింట్స్ అవన్నీ చెప్పాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయమని చెప్పాను కదా నెక్ దగ్గర వదిలేసుకుని మనకి ఎంతైతే పొడుగు వచ్చిందో దాంట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి చెస్ట్ పాయింట్ అనేది అయిపోతుంది. ఇక్కడ అంటే చెస్ట్ పాయింట్ అంటే ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి దీన్ని కూడా. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు shape belt shape belt cut చేసే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోవాలన్నమాట. ఈ డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను, నాకు సరిపోవట్లేదు. సింగిల్లోనే కట్ చేసి వేరే క్లాత్ అనేది కుట్టేటప్పుడు యాడ్ చేస్తాను. ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలండి షేప్ బెల్ట్కి, లేదంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది నిలబడదు అనమాట. ఇలా స్ట్రైట్గా కట్ చేసేయండి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి ఒక పన్నెండున్నర ఇంచులు, పదకొండున్నర అయినా పర్లేదు. నేనైతే పన్నెండున్నర దాకా తీసుకుంటున్నాను, పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్కి ఎంత కావాలో తెలియాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని పైన ఒక పావు ఇంచు, కిందకి ఆల్రెడీ ఖర్చు ఉంది మనకి, బ్యాక్ పార్ట్ ఖర్చు కదా అది ఉంది బ్యా ఖర్చు మనకి, పైన ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. మూడు మీద ఒక రెండు గీతల దాకా వచ్చిందండి. ఇక నీట్గా కట్ చేసేయండి, కరెక్ట్గా లేదు. అయితే మూడు ఇంచులు వచ్చినట్టు అనమాట. ఇక్కడ మూడు ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. ఈ ఇక్కడ ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి ఆది బ్లౌజ్ నుంచి. నాకైతే మూడు పావు దాకా వచ్చింది చూడండి. ఈ పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే నాకు మూడున్నర వచ్చింది, సారీ మూడున్నరకు ఒక మార్కింగ్ వేయండి. దీని పక్కకే ఒక రెండు ఇంచుల గ్యాప్ తోటి పాత ఒక మూడుకు ఒక ఒక మార్కింగ్ వేయండి, అంతే. చూసారా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు మనకి రెడీ అయిపోయిందండి. Front open, princess cut with deep neck, hands shorts వస్తాయి ఎలాగా అవన్నీ కూడా. సో నా దగ్గర ఇంకా పక్కన క్లాత్ ఉన్నట్టుంది, చూస్తాను, వీలైతే కట్ చేస్తాను. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా సపరేట్ చేసేసుకున్న పీసెస్. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.